సమ్మర్ స్టార్ట్ అయిందంటే హెయిర్ ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అయిపోయి ఉంటాయి. ముఖ్యంగా హెయిర్ డ్రై అయిపోవడం, హెయిర్ గ్రోత్ లేకపోవడం, హెయిర్ పలిచిపడిపోవడం, ఇటువంటివన్నీ కూడా. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తుంటే ఈ వీడియో మీకోసమే.
హలో అండి, welcome back to our channel Revathi's Lifestyle in Telugu. ఈరోజు మరొక hair care వీడియోతో అయితే మేము ముందుకు వచ్చేసాను. ఇది అందరికీ చాలా యూస్ఫుల్ వీడియో అండి. రీసెంట్గా వస్తున్న కామెంట్స్ ఏంటంటే, అక్క మా హెయిర్ చాలా పలచబడిపోయింది, మాకు థిక్ హెయిర్ కావాలి, ఏదైనా ఒక మంచి రెమెడీ షేర్ చేయండి అని చెప్పేసి అడిగారు. సో దానికోసమే ఈరోజు నేను మీకు ఈ hair gel అయితే చూపించబోతున్నాను. సో దీనివల్ల మీకు హెయిర్ గ్రోత్ చాలా బాగుంటుంది, మీ డ్యామేజ్ హెయిర్ని రిపేర్ కూడా చేస్తుంది. అండ్ ఎక్కడైతే మీకు పలచగా ఉంటుందో హెయిర్, అక్కడ హెయిర్ని రీగ్రోత్ చేసి మీ హెయిర్ థిక్గా ఉండడానికి హెల్ప్ చేస్తుందండి. రిజల్ట్స్ అన్ని కావాలంటే మీరు తప్పకుండా ఈ హెయిర్ జెల్ని రెగ్యులర్గా యూస్ చేస్తేనే రిజల్ట్ ఉంటుందండి. చాలామంది ఏంటంటే 1 or 2 times use చేసేసి అబ్బా మన వల్ల కాదు, డైలీ ఎక్కడ యూస్ చేస్తాము అని చెప్పేసి రిజల్ట్ లేదని చెప్పి వదిలేస్తారు. బట్ మీకు మంచిగా ఉండాలి అనుకుంటే మాత్రం తప్పకుండా కనీసం కనీసం వారానికి ఒక్కసారైనా యూస్ చేయడానికి ట్రై చేయండి. అప్పుడే మీకు మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు లైక్ ఇస్తేనే నాకు మోటివేటింగ్గా ఉంటుంది. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ అనేవి మీ ముందుకైతే తీసుకొస్తాను. సో ఇక లేట్ చేయకుండా ఏమేమి ఇంగ్రీడియంట్స్ యూస్ చేశాను అండ్ ఎలా తయారు చేసుకోవాలి ఇవన్నీ కూడా చూసేద్దాం.
మీకు ఇప్పుడు చూపిస్తున్న ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ కూడా ఇంపార్టెంట్ అండి. చాలామంది కామెంట్స్ చేస్తారు, అక్క ఇది స్కిప్ చేయొచ్చా, మా దగ్గర ఇది లేదు అండ్ ఇవి యాడ్ చేయొచ్చా అని చెప్పేసి. సో మీరు ఇంకా యాడ్ చేయాలనుకుంటే చేసుకోండి, కాకపోతే అదేంటంటే మీకు దీనికి మ్యాచ్ అవ్వాలన్నమాట. అండ్ ఇంకొకటి, ఏది స్కిప్ చేయడానికి లేదండి, ప్రతి ఒక్క ఇంగ్రీడియంట్ చాలా ఇంపార్టెంట్. సో ఫస్ట్ మనం తీసుకున్నాము మందారం పువ్వులు, అలాగే దాంతోపాటు మందారం ఆకులు కూడా. ఇవి ఎక్కువ ఎక్కువ అవసరం లేదండి, ఒక 3-4 మందార పువ్వులు ఉంటే చాలు. అలాగే ఒక 4 to 5 ఆకులు ఉంటే చాలు. చాలామంది రెడ్ కలరే యూస్ చేయాలా అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఉంటే రెడ్ కలర్, లేదంటే వేరే కలర్స్ కూడా యూస్ చేయొచ్చు. అండ్ తర్వాత మెయిన్ ఇంగ్రీడియంట్ మెంతులండి. సో మెంతుల వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ఇవి ఆల్మోస్ట్ అందరికీ తెలిసే ఉంటుంది, ఎందుకంటే మనం పూర్వకాలం నుండి రెగ్యులర్గా యూస్ చేసే ఇంగ్రీడియంట్ అనమాట. మన హెయిర్ ప్యాక్స్ కోసం కావచ్చు, హెయిర్ ఆయిల్స్ కోసం కావచ్చు, ఎందుకైనా సరే. అండ్ నెక్స్ట్ వచ్చేసి కలోంజీ సీడ్స్ అండి. ఫస్ట్ అయితే నేను ఇంగ్రీడియంట్స్ ఏంటి, అలాగే వాటిని ఎలా తయారు చేసుకోవాలని చెప్తాను. దాని తర్వాత వాటి బెనిఫిట్స్ కూడా చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా చూడండి. సో ఇక్కడ కలోంజీ సీడ్స్, వీటిని మనం బ్లాక్ సీడ్స్ అంటారు, ఆనియన్ సీడ్స్ అంటారు, తర్వాత బ్లాక్ క్యూమిన్ సీడ్స్ అంటారు. సో నాకు ఎగ్జాక్ట్గా తెలియదు, కొంతమంది అయితే అవి కాదు అని కూడా అంటారు. సో కలోంజీ అండి, ఇది మనకి ఎక్కడైనా అవైలబుల్గా ఉంటుంది, ఆన్లైన్లో దొరుకుతుంది, డీమార్ట్లో కూడా ఉంటుంది. చూడ్డానికి నల్ల నువ్వులు ఉన్నట్టు ఉంటాయి, బట్ నువ్వులు ఏంటంటే కొంచెం మనకు థిన్గా ఉంటాయి కదా, ఇవి కొంచెం థిక్గా ఉంటాయి అన్నమాట షేప్లో. సో మనం రెండు దూరంగా చూసామంటే నల్ల నువ్వులను కూడా అనుకుంటాము. సో కాదండి, కలోంజీ సీడ్స్ అనమాట. ఇవి మన హెయిర్కి గ్రోత్ అవ్వడానికి కావచ్చు, లేదా న్యూ హెయిర్ గ్రోత్ చేయడానికి కూడా చాలా మంచిగా హెల్ప్ చేస్తాయి. సో ఫస్ట్ వచ్చేసి మనం ఇక్కడ ప్రాసెస్ చూసేద్దాం. మిక్సీ జార్ తీసుకొని అందులో మెంతులు తీసుకోండి. ఒక 2 స్పూన్స్ మెంతులు తీసుకున్నారనుకోండి.
ఇప్పుడు చూపించిన కలోంజీ సీడ్స్ కూడా ఒక 2 స్పూన్స్ తీసుకోవాలి. సో ఈక్వల్ క్వాంటిటీ తీసుకోండి. మెంతులు, కలోంజీ, అంటే కలోంజీ కొంచెం ఎక్కువైనా పర్లేదు. సో కుదిరితే ఈక్వల్, లేదంటే కలోంజీ కొంచెం ఎక్కువ తీసుకున్నా ఓకే. సో ఈ రెండు కూడా మంచిగా గ్రైండ్ చేసుకోండి. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇలా మీరు ఎక్కువ క్వాంటిటీలో కూడా పౌడర్ చేసి పక్కన పెట్టుకోండి. మీరు యూస్ చేసే రెగ్యులర్ హెయిర్ ప్యాక్స్లో కావచ్చు, తర్వాత హెయిర్ ఆయిల్స్లో కావచ్చు, మీరు యూస్ చేసుకోవచ్చు. సో ఇలా పౌడర్ చేసి నేనైతే స్టోర్ చేసి పెట్టుకుంటానండి ఈ పౌడర్ని. బట్ మీకు చూపించడం కోసం ఇప్పుడు మళ్ళీ నేను ఇక్కడ మిక్సీ పట్టి చూపిస్తున్నాను. తర్వాత ఒక బౌల్లో వాటర్ తీసుకోండి. మీరు తీసుకునే బౌల్ అనేది నాన్ స్టిక్ కాకుండా చూసుకోండి. అంతే, నాన్ స్టిక్ అల్యూమినియం కాకుండా స్టీల్ అయినా పర్లేదు, ఐరన్ అయితే ఇంకా మంచిది. సో ఇక్కడ ప్రస్తుతానికైతే నేను ఈరోజు స్టీల్ది యూస్ చేస్తున్నాను. ఇందులో మీ హెయిర్ లెంత్కి తగ్గట్టుగా పౌడర్ తీసుకోండి. నేను ఒక 3 to 4 spoons తీసుకున్నానండి. సో అది వాటర్లో మిక్స్ చేసుకున్న తర్వాత మీరు తీసుకున్న మందారం పువ్వులు అండ్ మందారం ఆకులు, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్ అండి. తప్పకుండా స్కిప్ చేయకుండా తీసుకోండి. ఒకవేళ మాకు ఇవి దొరకలేదు అంటే ఇవి కూడా మీరు పౌడర్ రూపంలో తీసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పౌడర్ యూస్ చేసాం కదా, అండ్ ఇంకొక 1 స్పూన్ మందారం పొడి, అదే మందారం పువ్వుల పొడి, మందారం ఆకుల పొడి మీరు యూస్ చేయొచ్చు. ఈ మధ్య రెగ్యులర్గా వస్తున్న కామెంట్స్ ఎక్కువ ఏంటంటే ఇవేనండి. మా దగ్గర పూలు అవైలబుల్గా లేవండి, ఈ ఆకులు అవైలబుల్గా లేవు, మేము పౌడర్ యూస్ చేయొచ్చా, ఎలా యూస్ చేయాలి, ఇవే కామెంట్స్ వస్తున్నాయి. సో నేను సపరేట్గా వీడియో కూడా చేస్తానని చెప్పాను. సో పౌడర్స్తో చేస్తానండి తప్పనిసరిగా. ఇక్కడ మీకు చెప్తున్నాను కదా, మనం కలోంజీ మెంతులు పౌడర్ రూపంలో తీసుకున్నాం కదా, సేమ్ అలానే రిమైనింగ్ 2 ఇంగ్రీడియంట్స్ కూడా పౌడర్ రూపంలో తీసుకోవచ్చు. నేను ఎక్కువగా న్యాచురల్గా దొరికితే న్యాచురల్గా యూస్ చేస్తానండి, ఆ పౌడర్స్ రూపంలో కన్నా కూడా. దొరకనప్పుడు ఇంకా దొరకని కష్టాలు అవి, సో యూస్ చేయొచ్చు. తర్వాత మీరు ఒక బౌల్ తీసుకొని ఒక క్లాత్లో ఇదంతా వేసుకొని స్ట్రైన్ చేసుకోండి. లేదు మీ స్ట్రైనర్లో కూడా స్ట్రైన్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే మీకు అది చాలా టైం తీసుకుంటుంది అనమాట. ఇలా అయితే మీకు చాలా త్వరగా అయిపోతుంది. సో ఇక్కడ మీరు cotton cloth, net cloth, silk cloth ఏదైనా యూస్ చేయొచ్చు. బట్ కాటన్ యూస్ చేసేటప్పుడు ఓల్డ్ కాకుండా న్యూ యూస్ చేయండి. మనం కొంచెం గట్టిగా ప్రెస్ చేసినప్పుడు అదంతా కూడా చినిగిపోతే మళ్ళీ దాంట్లోనే పడుతుంది, మళ్ళీ డబుల్ వర్క్ అవుతుంది అనమాట. సో సిల్క్ కానీ లేదంటే అంటే మనం రెగ్యులర్గా యూస్ చేసే షిఫాన్ జార్జెట్ అటువంటి కానీ నెట్ ఫ్యాబ్రిక్ కానీ ఓకే. అండ్ తర్వాత దీంట్లో నేను ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ అండి. బ్రింగ్రాజ్ ఎక్కువ మెయిన్ ఇంగ్రీడియంట్ అనమాట ఇందులో. సో ఆయిల్ అనేది యాడ్ చేసుకున్నా. ఈ ఆయిల్ మీ దగ్గర ఇట్లా ప్రిపేర్ చేసుకొని ఉంటే యాడ్ చేసుకోండి, లేదు అంటే కోకోనట్ ఆయిల్, క్యాస్టర్ ఆయిల్, బాదం ఆయిల్ అండ్ ఆలివ్ ఆయిల్ ఏదైనా సరే ఇందులో యాడ్ చేసుకోవచ్చు. అండ్ ఈ హెయిర్ ప్యాక్ పెట్టుకుంటున్నప్పుడు మాత్రం మీ హెయిర్ డ్రైగా ఉండేలాగా చూసుకోండి. డ్రైగా ఉంటేనే మంచి బెనిఫిట్స్ అయితే ఉంటాయి.
హెయిర్ ప్యాక్స్ కావచ్చు, హెయిర్ జెల్స్ కావచ్చు, ఏవైనా సరే ఎక్కువగా డ్రై హెయిర్ మీద అంటే తలస్నానం చేసిన తల మీదే యూస్ చేయడానికి ట్రై చేయండి. మరీ మీ హెయిర్ డర్టీగా ఉంది అంటే ఒకసారి తలస్నానం చేసి నెక్స్ట్ డే ఈ హెయిర్ ప్యాక్స్, ఈ హెయిర్ జెల్స్ అనేవి యూస్ చేయండి. ఇప్పుడు మనం వీటి బెనిఫిట్స్ అయితే చూద్దామండి. సో మనకి కలోంజీ యూస్ చేసాం కదా, దీనివల్ల ఎవరికైతే ప్రిమెచ్యూర్ హెయిర్ గ్రేయింగ్ ఉంటుందో అది రాకుండా హెల్ప్ చేస్తుందండి. మనకి వైట్ హెయిర్ ఎందుకు వస్తుందండి? మన తలలో మెలనిన్ అనేది తగ్గితే వస్తుంది. సో అది తగ్గకుండా మన హెయిర్ అనేది త్వరగా తెల్లబడకుండా చేస్తుందన్నమాట. అండ్ దీనివల్ల మన హెయిర్ రీగ్రోత్ కూడా అవుతుందండి. సో ఇక్కడ మనం యూస్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా హెయిర్ గ్రోత్కి చాలా మంచిది. మందారం పువ్వులు, మందారం ఆకులు కూడా మన హెయిర్ని బ్లాక్గా గ్రో చేయడానికి, అంటే అది కూడా త్వరగా మనకి జుట్టు తెల్లబడకుండా చేయడానికి, అండ్ హెయిర్ రీగ్రోత్ అంటే ఎక్కడైతే పలుచగా ఉంటుందో, ఊడిపోయి ఉంటుందో అక్కడ మనం ఇవి యూస్ చేయడం వల్ల హెయిర్ అనేది చాలా త్వరగా గ్రోత్ అవుతుందండి. లైక్ మనకి ఇప్పుడు ఒక 60 డేస్ టైం తీసుకుందనుకోండి న్యూ హెయిర్ గ్రో అవడానికి, ఇది మనకి ఇంకా తక్కువ టైంలో, చాలా తక్కువ టైంలోనే లైక్ 30 డేస్ అలా టైంలోనే మనకి హెయిర్ గ్రోత్ అవడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. నేను ఫర్ ఎగ్జాంపుల్ డేస్ చెప్పాను. సో డబుల్ బెనిఫిట్స్ ఉంటాయండి. అలాగే మీ హెయిర్ గ్రోత్ కూడా చాలా ఫాస్ట్గా ఉంటుంది. అండ్ మీకు హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా తగ్గిస్తుందండి. మెంతులు ఏంటంటే మన స్కిన్ మీద ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉన్నా కూడా, అంటే స్కాల్ప్ మీద అవన్నీ కూడా రిమూవ్ చేస్తుంది. డాండ్రఫ్ రిమూవ్ అవడానికి కూడా హెల్ప్ చేస్తుంది. మన హెయిర్ ఈ జెల్ వల్ల ఎవరికైతే ఇప్పుడు సమ్మర్లో డ్రై హెయిర్ అయిపోతుంది కదండి, డ్రైగా అవ్వకుండా చాలా మాయిశ్చర్గా ఉండడానికి, హైడ్రేటెడ్గా ఉండడానికి హెల్ప్ చేస్తుంది అనమాట. మీ హెయిర్ సిల్కీ అండ్ షైనీగా కూడా ఉంటుంది. స్కాల్ప్ ఇన్ఫెక్షన్స్ తగ్గిపోయాయి అనుకోండి, మీకు హెయిర్ ఫాల్ తగ్గి హెయిర్ గ్రోత్ కూడా మంచిగా ఉంటుంది. అండ్ మీరు ఈ హెయిర్ ప్యాక్ని వారానికి కుదిరితే 2 సార్లు లేదంటే ఒక్కసారైనా యూస్ చేయండి. ఇలా పెట్టుకొని ఒక 30 to 40 minutes ఉంచేసుకొని హెయిర్ వాష్ చేసేసుకోవచ్చు. రెగ్యులర్ షాంపూ యూస్ చేయండి, బట్ మైల్డ్గా ఉండేలాగా చూసుకోండి. కుంకుడుకాయలు అయితే ఇంకా బెటర్. అండ్ మీరు ఈ హెయిర్ ప్యాక్స్ యూస్ చేసేటప్పుడు ఇవే కాకుండా ఇంటర్నల్గా కూడా మంచి ఫుడ్ తీసుకోవడం చాలా ఇంపార్టెంట్. నేను అవి చాలా వీడియోస్లో చెప్పాను. సో రాగి జావ వల్ల మనకి ఐరన్ రిచ్ ఎక్కువ ఉంటుంది, ఐరన్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మీ హెయిర్ గ్రోత్ అవడానికి కూడా చాలా మంచిగా హెల్ప్ చేస్తుంది. సో ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నానండి. తప్పకుండా నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. Thanks for watching. Bye.